సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఈ పేదోళ్ల ప్రభుత్వం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిత్యము పేదోళ్ల బాగోగుల కోసం తాపత్రయపడుతున్న సంగతి ప్రత్యక్షంగా మీరు ఈనాడు చూస్తున్నారు. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోళ్లకు ఏవైతే మంచి కార్యక్రమాలు చేయాలని ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాల్లో పరిపాలించిన ఆనాటి ప్రభుత్వం అప్పులు కుప్పలు నింపిన పేదవాళ్లకు చేస్తానన్న అభివృద్ధిని సంక్షేమాన్ని ఎక్కడా తగ్గకుండా తల తాకట్టు పెట్టైనా ఈనాటి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇస్తున్నారు. ఇందాక మిత్రులు చెప్పినట్లు అది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులో కల్పించిన సంక్షేమం కావచ్చు, వైద్యానికి విద్యకి ఈ ప్రభుత్వం వేసిన పెద్ద పీట కావచ్చు. అంతేకాదు, ఆనాడు పది సంవత్సరాల్లో పేదవాళ్లకి చిన్న కోరిక, ఒక ఇల్లు కట్టుకోవాలనే కోరిక. ఆ కోరిక కాళేశ్వరం కడితే కమిషన్ వస్తుందని ఆశపడి పేదవాడి చిరకాల కోరిక, చిన్న కోరిక ఇల్లు కూడా కట్టచలేని ఆనాటి ప్రభుత్వ పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూశాం. ఈనాడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు పేదవాడికి ఇచ్చిన హామీలో భాగంగా తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ఆనాడు స్వర్గీయ జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినప్పుడు అనేక మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చారు. ఆనాడు ఇళ్ల స్థలాలు కూలగొట్టే పరిస్థితి ఉంటే ఆనాడు అడ్డంగా నిలబడి ఈ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించిన ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదే విధంగా చాలా